కొంచెం ఆధ్యాత్మికతకి ప్రాణం ఏకత్వం, ఆధ్యాత్మికతకి హృదయం ఏకత్వం. అసలు మనం ఇలా బాధతో, ఒక ఇబ్బందితో, దుఃఖంతో ఉండటానికి కారణం ఏంటయ్యా అంటే, రెండు ఉన్నాయి అనుకోవడం వల్ల నీకు దుఃఖం వచ్చింది. రెండు ఉన్నాయి అనుకోవడం వల్ల నువ్వు బాధపడుతూ ఉన్నావు. రెండు ఉన్నాయి అనుకోవడం వల్ల నువ్వు ఇబ్బంది పడుతూ ఉన్నావు. అంటే దుఃఖానికి కారణం ఏంటి? నేను వేరు, ఇతరులు వేరు అన్న ద్వైత భావనే ఎవరి దుఃఖానికైనా కూడా కారణం. అయ్యా, ఈ ద్వైత భావనే అన్ని కష్టాలు, రాగద్వేషాలు, ఈ అరిషడ్ వర్గాలకు అన్నిటికీ కారణం ద్వైత భావన. దీనికి వేరే మందు ఏదీ లేదయ్యా. ఆ భావన పోవడానికి మరి ఎప్పుడు పోతుంది ఆ ద్వైత భావన అంటే, ఆధ్యాత్మికత యొక్క హృదయం అయినటువంటి ఏకత్వాన్ని అనుభూతి పొందేవాణ్ణి నేను. ఏకత్వం ఏర్పడినప్పుడు, సమత ఏర్పడినప్పుడే ఈ ద్వైతం పోతుంది. ఏకత్వం ఏర్పడినప్పుడు అంటే ఈ కనపడే దృశ్యమంతా మనసు కల్పించుకుంది. మనసు ఉంటే ఇది ఉంటుంది, మనసు లేకపోతే ఈ దృశ్య భావన ఉండదు. ఇదంతా మిథ్య అని తెలుసుకున్నప్పుడు ద్వైత భావన పోతుంది. ఈ దృశ్యమంతా కూడా నా మనసు కల్పించుకుంది, త్రిపుటిగా కల్పించుకుంటుంది. నేను వేరు, ఇతరుల వేరు అన్న భావనను తీసుకొస్తుంది. ఇదంతా మిథ్యాభావం. ఈ మిథ్యాభావం వల్ల ఈ ద్వైత భావన వస్తుంది. ఈ ద్వైత భావన వల్ల దుఃఖం కలుగుతుంది. ఎప్పుడైతే ఆ మిథ్య పోయిందో ఏకత్వం, సమత, సాక్షితత్వం ఏర్పడుతుంది. ఎప్పుడైతే అవి ఏర్పడ్డాయో అప్పుడు మాత్రమే మనకి ఏ దుఃఖము ఉండదు, మృత్యుభయం కూడా ఉండదు. ద్వైత భావనే దుఃఖానికి కారణం. ఆ మిథ్యని కోల్పోవడమే ఇక్కడ మందుగా మనం తెలుసుకోవాలి. అంటే ఏకత్వాన్ని పొందడమే దానికి మందు. నేను ఏకత్వాన్ని అనుభూతి పొందుతున్నాను. ఇక్కడ ఇంతమంది రూపంలో ఇక్కడ వింటున్నది సాక్షి చైతన్యమే. ఒకడెవడో వచ్చి ఇక్కడ కూర్చుని చెబుతున్నది ఆ సాక్షి చైతన్యమే. వ్యవహారం కోసంగా వాడికో పేరు వీడికో పేరు మన మనసు పెట్టుకుంది. కానీ ఏకం ఏవా అద్వితీయం బ్రహ్మ, ఉన్నది ఒక్కటే, ఏకత్వమే. అది తెలుసుకోవాల్సింది. ఏకం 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 ఏకం. ఏమండి, అలా నేను అద్వితీయుడను. అటువంటి ఏకత్వాన్ని పొందడమే ఆధ్యాత్మికతకి హృదయం. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏకం ఏవ అద్వితీయం బ్రహ్మ అనే దాని గురించి చెప్పుకుందాం.